రేపు సోమవారం రోజు ఈ మూడింటిని కలిపి మీ ఇంటి గుమ్మాన్ని దగ్గర చల్లండి చాలు. మీకున్న కష్టాలు, అప్పుల బాధలు అన్నీ తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సోమవారం అనేది చాలా పవిత్రమైనది. సూర్యశక్తి అధికంగా ఉండేది. ఇంట్లో బాగా కష్టాలు వస్తున్నా, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నా, ఇంట్లో చిట్టికి మాటికి గొడవలు అవుతున్నా ఖచ్చితంగా ఈ సోమవారం రోజున ఈ మూడింటిని కలిపి మీ ఇంటి గుమ్మానికి చల్లండి. మీకున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈ సోమవారం రోజు గుమ్మం దగ్గర ఏం చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి, సకల ఐశ్వర్యం లభిస్తుంది అనే విషయాలు ఇక ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ సోమవారం అంటే చాలా శక్తివంతమైనది. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం కాబట్టి ఎంతో శక్తివంతమైన సోమవారం రోజున గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. త్వరలోనే మీ దశ మారిపోతుందని వేద పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే గుమ్మానికి దైవ స్వరూపంగా భావిస్తాము. దైవ శక్తులు ఇంటికి రావాలంటే ప్రధాన గుమ్మం ద్వారానే వస్తాయి. చెడు శక్తులు కానీ, మంచి శక్తులు కానీ, పాజిటివ్ ఎనర్జీ కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ ఏదైనా సరే మన ఇంటిలోకి ప్రవేశించాలి అంటే మన సింహద్వారం నుంచే మన ఇంటిలోనికి ప్రవేశిస్తాయి. అంతటి ప్రాధాన్యత కలిగిన ఆ సింహద్వారానికి ఈ మూడింటిని కలిపి చల్లితే చాలు, ఇక మీకున్న ఎలాంటి సమస్యలు కూడా దూరమవుతాయి. అలాంటి గుమ్మం దగ్గర ఈ సోమవారం రోజున ఈ పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. మీ జీవితం మారిపోతుంది. పురాణాలు చెబుతున్నాయి. ఈ సోమవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల కష్ట నష్టాలు నుండి మీరు సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా ధనం మిమ్మల్ని ఆకర్షింపజేస్తుంది. మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యలు అయినా సరే సులభంగా బయటపడతారు. అప్పుల బాధ నుండి బయటపడతారు. మందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అంటేనే సుఖ సంతోషాలు, సుఖాలు, దుఃఖాలు, కష్టాలు, నష్టాలు వస్తూ ఉంటేనే మన జీవితం సుఖమయంగా ఉంటుంది. ఎప్పుడు సుఖపడితే మనకు కష్టాలు తెలియదు. ఎప్పుడు కష్టాలు వస్తే మనం సుఖాలు చూడలేము. అలాగే కష్ట సుఖాలు వస్తూ పోతూ ఉంటేనే జీవితం సుఖమయంగా ఉంటుంది. అన్ని రకాలుగా రుచులను మనం చూడగలుగుతాము. ఎప్పుడు ఒకే రుచిని చూడలేము కదా. అందుకే మన జీవితంలో కూడా కష్ట సుఖాలు వస్తేనే మన జీవితం నట్టు లెక్క. ఇంట్లో కనుక నెగిటివ్ ఎనర్జీ ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు అనారోగ్యం పాలవడం, ఇంట్లో యజమాని అనారోగ్య సమస్యలతో బాధపడడం, ఇంట్లో ఏ పని చేసినా ఆటంకాలు రావడం, ఏ పని మొదలుపెట్టినా అది పూర్తి కాకపోవడం, ఇలా అనేక సమస్యలు అనేవి ఏర్పడతాయి. ఎందుకంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి సమస్యలతో మనం బాధపడుతూ ఉంటాము.
పని చేయడానికి పని చేయాలని ధ్యాస ఉండకపోవడం, ఇవన్నీ కూడా మనకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. నెగిటివ్ ఎనర్జీ ఉంటేనే మన ఇంట్లో అనేక రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాము. అంటే మీ ఇంట్లో నకారాత్మక శక్తులు ఆవహించి ఉన్నాయని అర్థం. ఈ నకారాత్మక శక్తులను తొల పోవాలంటే ఖచ్చితంగా ఈ శ్రావణ సోమవారం రోజున ఈ పరిహారాన్ని చేయాల్సిందే. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీకున్న అనారోగ్య సమస్యలు, తలనొప్పులు, గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ శ్రావణ సోమవారం రోజున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య సూర్యుడు రాకముందే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం ఏమిటంటే, ఈ శ్రావణ సోమవారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీటిని కొన్ని తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీల్ గ్లాసు, గాజు గ్లాసు ఇలా ఏ గ్లాసులో అయినా తీసుకొని ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. ఇలా గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం పచ్చకర్పూరం పొడిని వేయండి. పచ్చకర్పూరం అంటేనే విశేషమైన ఫలితాన్ని మనకు అందిస్తుంది. అంతటి శక్తివంతమైన పచ్చకర్పూరం అనేది మనకి మన ఇంట్లో ఎలాంటి సమస్యలైనా సరే దూరం అవుతాయి. పచ్చకర్పూరం అంటే తయారీలో వాడుతారు. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చకర్పూరాన్ని తీసుకొని దాన్ని కొంచెం పొడిగా చేసి నీటిలో కడపండి. మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళను అయినా సరే ఆ పొడి చేసి ఆ నీటిలో కలపండి. దీంతో పాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తరుని కూడా ఒక నాలుగు లేదా ఐదు చుక్కలు ఆ నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరు కానీ మాత్రమే ఉపయోగించాలి. అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ని కొంచెం కలపవచ్చు. అలాగే చిటికెడు పసుపు కూడా వేయండి. ఇలా ఈ మూడింటిని నీటిలో వేసి పచ్చకర్పూరం పొడి, పసుపు మరియు అత్తరు ఈ మూడింటిని ఆ నీటిలో కలిపి బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి ఆ ఆకు సహాయంతో దగ్గర ఈ నీటిని చల్లండి. చల్లడం అంటే జారిపోయే అంతలా చల్లడం కాదు. బిర్యానీ ఆకు సహాయంతో మెయిన్ డోర్ గుమ్మం దగ్గర గుమ్మం ముందు ప్రోక్షణం చేయండి. అంటే చల్లడం అని అర్థం. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న అన్ని గదులలో మూలల్లో కూడా ఈ నీటిని చల్లండి. అంతమైన ఈ శ్రావణ సోమవారం రోజున ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి లోనే పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పులు రావటం, అనారోగ్యాలు రావటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, చికాకు పడటం ఇలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతి సోమవారం ఉదయం కొంచెం ముందే ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలు, మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ అయినా నెగిటివ్ ఎనర్జీ అయినా మనకి మన సింహద్వారం నుంచే మన ఇంటి లోపలికి వస్తుంది. కాబట్టి మన సింహద్వారానికి ఇలా ప నీటిను నీటిలో పచ్చకర్పూరం, పసుపు, అత్తరును వేసిన నీటిని మనం ప్రోక్షణం చేసుకుంటే చాలు, మన ఇంటిలోకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ ఎక్కడుంటే లక్ష్మీ అమ్మవారు అక్కడ కొలువై ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతున్నాం అనుకునే వారికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారాన్ని చేస్తే చాలు, చాలా చక్కని పని ఫలిఫలం అనేది పొందుతారు. కాబట్టి ప్రతి సోమవారం రోజున మీరు గుమ్మం దగ్గర మేము చెప్పిన విధంగా మీరు చేస్తే మీకున్న దరిద్ర బాధలు అన్నీ కూడా అన్నీ తీరిపోతాయి. సంతోషంగా హాయిగా జీవిస్తారు. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. ఇక ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. నెగిటివ్ ఎనర్జీని తీసివేయండి, పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.